సిరియా రాజధాని డమాస్కస్లోని తమ దౌత్య కార్యాలయంపై దాడికి ప్రతిగా ఇరాన్ గత శనివారం వందలాది డ్రోన్లు, మిస్సైల్తో విరుచుకుపడిన విషయం తెలిసిందే. ఇరాన్ నేరుగా ఇజ్రాయెల్పై దాడి చేయటం ఈ ప్రాంతంలో జరగబోయే పరిణామాలకు ఆరంభం మాత్రమే. ఇంతటితో దాడులను ఆపేస్తున్నామని ఇరాన్ ప్రకటించింది. కానీ ఇజ్రాయెల్ మాత్రం కథ ఇంకా ముగియలేదని, ఈ దాడులకు తగిన సమాధానం చెబుతామంటోంది. మరోవైపు ఇరాన్ కూడా ఇజ్రాయెల్ను హెచ్చరించింది. ప్రతీకార దాడులకు దిగితే ఈసారి యాక్షన్ మామూలుగా ఉండదని ఇరాన్ సాయుధ దళాల చీఫ్ తేల్చి చెప్పాడు. దాంతో ఇప్పుడు పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. స్వభావరీత్యా ఇరాన్, ఇజ్రాయెల్ రెండూ ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గే రకం కాదు. ఇది ప్రపంచానికి ఆందోళన కలిగిస్తోంది. నిజానికి ఈ రెండు దేశాల మధ్యం వైరం ఇప్పటిది కాదు, దశాబ్దాలుగా కొనసాగుతోంది. ఇరాన్ అణు కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు అమెరికాతో కలిసి ఇజ్రాయెల్ శతవిధాలా ప్రయత్నిస్తోందని ఇరాన్ ఆరోపిస్తోంది. దీంతో దశాబ్దాలుగా వీటి మధ్య షాడో వార్ నడుస్తోంది. లెబనాన్, సిరియా యుద్ధ వేదికలుగా దీనికి వేదికలుగా మారాయి. నిరుడు అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ జరిపిన భీకర దాడుల్లో తమ పాత్ర లేదని ఇరాన్ బహిరంగంగా ప్రకటించినప్పటికీ దాడిని స్వాగతించింది. ఈ దాడి వెనుక ఇరాన్ హస్తం ఉందని ఇజ్రాయెల్ అంటోంది. దీనికి ప్రతీకారంగా గత 6 నెలలుగా హమాస్ అంతమే లక్ష్యంగా గాజా స్ట్రిప్పుపై ఇజ్రాయెల్ దాడులు చేస్తోంది. మరోవైపు హమాస్కు మద్దతుగా లెబనాన్ నుంచి హెజ్బొల్లా దళాలు ఇజ్రాయెల్పై రాకెట్ దాడులు చేస్తున్నాయి. ఈ క్రమంలో ఈ నెల 1న ఇజ్రాయెల్కు చెందినవిగా అనుమానిస్తున్న కొన్ని యుద్ధ విమానాలు సిరియాలోని ఇరాన్ రాయబార కార్యాలయంపై బాంబు దాడి చేశాయి. ఈ దాడిలో సీనియర్ కమాండర్లు సహా ఏడుగురు అధికారులు మృతి చెందినట్టు ఇరాన్ వెల్లడించింది. దీనికి ప్రతీకారం తీర్చుకోవటంలో భాగంగానే తాజాగా ఇజ్రాయెల్పై డ్రోన్లు, క్షిపణులతో దాడులు జరిపింది. దీనికి ఇజ్రాయెల్ ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటోంది. అయితే అది ఏ స్థాయిలో ఉంటుంది, ఎక్కడికి దారితీస్తుంది అనేదే ఇప్పుడు ప్రశ్న.